నమస్తే, welcome to C M today. నేను మీ మధు. తనలోని అసలు సిసలు పొలిటీషియన్ ను చూపిస్తున్నారు జనసేనాని pawan kalyan. వైసీపీని గద్దె దించడమే లక్ష్యంగా కూటమి ఏర్పాటుకు నడుం బిగించి సక్సెస్ అయిన ఆయన jagan పార్టీని భూస్థాపితం చేస్తానని ఎప్పుడూ ప్రకటించారు. అయితే ఒకవైపు డిప్యూటీ సీఎంగా తనదైన మార్కు చూపిస్తున్న ఆయన మరోవైపు వైసీపీని లేకుండా చేయడానికి పావులు కదుపుతున్నట్టు కనిపిస్తుంది. వైసీపీకి పటిష్ట ఓటు బ్యాంకుగా ఉన్న ఎస్టీలను ఆ పార్టీకి దూరం చేయడానికి యాక్షన్ మొదలు పెట్టారంటున్నారు. అయితే మన్యం, అల్లూరు జిల్లాలలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఆ వాదనకు బలం చేకూరుస్తున్నాయి. అంటే వచ్చే ఎన్నికల్లో వైసీపీ కంచుకోటలు బద్దలు కొట్టడానికి ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారా అన్న టాక్ కూడా వినిపిస్తుంది. pawan kalyan రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు జనసేనను స్థాపించినప్పుడు ఈ పార్టీ ఉంటుందా, ప్రజారాజ్యం పార్టీలో లాగే కాలగర్భంలో కలిసిపోతుందా అనే అనుమానాలు చాలా మందిలో తలెత్తాయి. కానీ జనసేనాని రాజకీయాల్లో తన బలమేంటో చూపించుకోవడానికి ఎన్నో ఒడిదుడుకులను చెవి చూశారు. జనసేన పార్టీ స్థాపించినప్పుడు టీడీపీ బీజేపీ కూటమికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మద్దతు ఇచ్చి పోటీ చేయకుండా ప్రభుత్వ ఏర్పాట్లలో కీలకంగా వ్యవహరించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసి దారుణంగా దెబ్బతిని ఒంటరి పోరుకు తన బలం సరిపోదు అని అర్థం చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూటమి ఏర్పాటుకు తానే ముందుండి చొరవ తీసుకున్నారు. టీడీపీ బీజేపీలతో పొత్తు సెట్ చేయడమే కాదు, నూట యాభై ఒక్క సీట్లతో గెలిచామన్న వైసీపీ గర్వాన్ని అణిచివేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిన జనసేన అధినేత ఇప్పుడు డిప్యూటీ సీఎంగా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో సుడిగాలి పర్యటనలు చేస్తూ ఎన్నికల సమయంలో తానిచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే పనిలో పడ్డారు. పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలలోని అత్యంత మారుమూల ప్రాంతాల్లో pawan kalyan పర్యటించి ఆదివాసులను ప్రయాణ కష్టాల నుంచి బయటపడేయడానికి రోడ్లకు శంకుస్థాపన చేశారు. గిరిజనులకు డోలీలలో ప్రయాణించే కష్టాలను తీరుస్తానని కూడా ఆయన మాటిచ్చారు. Deputy C M pawan kalyan agency ప్రాంతాల్లో జోరు వానలో సైతం పర్యటించడం, స్వయంగా నడుస్తూ బురదలో కొండలు ఎక్కడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇంతవరకు ఎన్నికల సమయంలో తప్ప గెలిచిన తర్వాత ఏ ఒక్క నాయకుడు ఆ గిరిజన శిఖర గ్రామాల వైపు కన్నెత్తి చూడలేదంటే అతిశయోక్తి కాదు. కానీ pawan kalyan దానికి బ్రేక్ వేశారు. తన మార్కు చూపించే ప్రయత్నం చేశారు. దీంతో ఒక్కసారిగా రాష్ట్ర రాజకీయాలలో పవన్ మరోసారి చర్చనీయాంశమయ్యారు. నిజానికి పవన్ పర్యటించిన ఆయా గ్రామాలు రాజకీయంగా అప్పుడు కాంగ్రెస్ కు, ఇప్పుడు వైసీపీకి కంచుకోటలు. రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎన్నికల ఫలితాలు కూడా అదే స్పష్టం చేశాయి. అరకు, పాడేరు, పాలకొండ, కురుపాం, పార్వతీపురం, సాలూరు నియోజకవర్గాల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఫలితాలు చూస్తే ఇట్టే అర్థమవుతుంది. ఆయా సెగ్మెంట్లలో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. అంతెందుకు, కూటమి ప్రభంజనంలో కూడా అరకు ఎంపీ, అరకు, పాడేరు ఎమ్మెల్యే సీట్లు కూడా వైసీపీనే గెలుచుకుంది. మిగిలిన నియోజకవర్గాలలో కూటమే గెలిచినప్పటికీ గిరిజనం మాత్రం వైసీపీనే విశ్వసిస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదన్నది చరిత్ర చెబుతున్న వాస్తవం. అందుకే గబ్బర్ సింగ్ అభివృద్ధి మంత్రంతో గిరిజన తాండాల్లో అడుగు పెట్టారు pawan kalyan. సాదాసీదాగా పర్యటిస్తే ఏముంది, ముందు మన లెక్కేంటో చూపిస్తే తర్వాత ఓట్ల లెక్క తేల్చవచ్చు అనే ధోరణిలో ఉన్నారట జనసేనాని. అందుకే ఏళ్ల కొద్దీ పాతుకుపోయిన డోలీ మోతలకు చెక్ పెట్టాలని ప్లాన్ చేశారట ఆయన. అభివృద్ధి మంత్రంతో గిరిజన మనసులను గెలవాలనే పట్టుదలతో ఉన్నారంట ఆయన. రెండు నెలలకు ఒకసారి మూడు రోజులు గిరిజన గ్రామాల్లో మకామంటూ చేసిన ప్రకటన కూడా వారితో మమేకం అవ్వడానికేనంట. మన మనిషి అని వారి చేత అనిపించుకునేలా భవిష్యత్తు ప్రణాళికలు రచిస్తున్నారంట జనసేనాని. ఆ క్రమంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. డిప్యూటీ సీఎం ప్రసంగిస్తుండగా అభిమానులు ఉత్సాహంతో ఉరకలేశారు. సీఎం సీఎం అంటూ పలుమార్లు నినాదాలు చేశారు. pawan kalyan పట్ల తమ అభిమానం చాటుకున్నారు. వెంటనే pawan kalyan అభిమానులను వారించారు. అలా చేయవద్దని, తానే ఇలా చేయిస్తున్నానని అనుకునే అవకాశం ఉందని, ఏపీకి ఎంతో అనుభవం కలిగిన సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నారని, ఆయనను మనమందరం గౌరవించాలంటూ తన రాజకీయ పరిణితి ప్రదర్శించారు. ఈ ప్రాంతంలో రోడ్ల నిర్మాణానికి అడగ్గానే నలభై కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలపడం విశేషమని చెప్పారు. అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో పవన్ పర్యటన రెండు మూడు నెలలకు ఒకసారి అక్కడికి వస్తానని ప్రకటించడం, పొత్తు ధర్మాన్ని గౌరవిస్తూ మాట్లాడడం వెనుక ఆయనకు స్పష్టమైన రాజకీయ వ్యూహం ఉన్నట్లు కనిపిస్తుంది. వచ్చే ఎన్నికల నాటికి మన్యం, అల్లూరి జిల్లాలలో జనసేనను వైసీపీ ప్లేస్ లో రీప్లేస్ చేయాలన్నదే జనసేనాని స్కెచ్ అంటున్నారు. ఎలాగో పదేళ్లు కూటమి అధికారంలో ఉంటుందని పవన్ నమ్మకంతో ఉన్నారు. ఆ క్రమంలో గిరిజన ప్రాంతాలలో జనసేన ఎక్కువ సీట్లు అడగడానికి ఆస్కారం ఉంటుందనే ఆయన వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారట. అయితే పవన్ వ్యూహాలు పవన్ కి ఉండవచ్చు, మరి ఆయా ప్రాంతాల్లో ఆకట్టుకునే నాయకులు ఎక్కడా అంటే ప్రస్తుతానికి సమాధానమే కనిపించడం లేదు. ఇప్పటికీ ఆ నియోజకవర్గాలలో చెప్పుకోదగిన నాయకుడు కనిపించడమే లేదు. తాజాగా మన్యం జిల్లాలో పవన్ పర్యటనలో అందరూ విజయనగరం నాయకులే దర్శనమిచ్చారు తప్ప మన్యం జిల్లాకి చెందిన నాయకులు పెద్దగా కనిపించలేదు. చూడాలి మరి గిరిజన మైండ్ సెట్ మార్చే పనిలో పడిన జనసేనాని దాంతో పాటు నాయకులను ఎలా తయారు చేస్తారో.